ఏ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. ఎప్పుడు క్రిస్మస్ మిస్ అవుతున్నాను ఎప్పుడూను. ఈసారైనా క్రిస్మస్కి వెళ్దాం కదా, ఇంటికి దొరుకుతాం కదా అనుకున్నాను, కానీ మిస్ అయిపోయానండి. ఎందుకంటే ఈ పొట్టు రంజాన్ త్వరగా వచ్చేసింది. ఫిబ్రవరి ఫిబ్రవరిలో స్టార్ట్ అంట రంజాన్. మా మా మేడం ఏమందంటే రంజాన్ అయ్యాక వెళ్దు కానీ ఇప్పుడు వెళ్ళిపోతే ఇంట్లో ఇబ్బంది, పరిస్థితులు బాగాలేదు, కొంచెం అర్థం చేసుకో అంటే తనకి హెల్త్ బాగాలేదు కొంచెం, దానివల్ల వెళ్ళొద్దు అంటే ఇంకా తప్పనిసరి ఆగవలసి వచ్చిన పరిస్థితులు వచ్చి ఆగాను. టికెట్ ఓకే అయిపోయా క్యాన్సిల్ అయిపోయింది. దానివల్ల నేను ఇంటికి వెళ్తా లేదంటే రంజాన్ అయ్యాక వెళ్తాను, వెళ్ వెళ్ళమని చెప్పింది. నేను కూడా ఓకే అనేసాను, ఇంకా తప్పదు. ఎందుకంటే మనం మనం అనుకున్నది జరుగుతుంది అనుకున్నప్పుడు ఎదురు పరిస్థితులు బట్టి కూడా మనం కొంచెం తగ్గాలి కాబట్టి నేను దాని పరిస్థితి అర్థం చేసుకుని ఓకే అని చెప్పాను. రంజాన్ అయ్యాక తీతానని చెప్పింది. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే, నేను నిన్న ఆయిల్ గురించి వీడియో పెట్టానండి. దానికి చాలామంది కామెంట్స్ పెట్టారు. అంటే మంచిగా పెట్టిన వాళ్ళు ఉన్నారు, చెడుగా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలని వచ్చాను. మీకు అర్థం అవ్వలేదేమో కాల నేను మళ్ళీ అడిగితే నేను మళ్ళీ చెప్తానండి, దాంట్లో నాకేమి ఇబ్బంది లేదు. అది ఇండియాలో దొరకదండి, ఏ కంట్రీలోనూ ఉండదు, ఓన్లీ కువైట్లోనే దొరుకుతుంది. అది కువైట్లోనే ఉంది. అది కూడా మన తెలుగులే అమ్ముతున్నారు. నేను కూడా మీకులాగా ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు హెయిర్ బాగా వాటర్ ప్రాబ్లమ్ అయ్యి హెయిర్ ఊడిపోతుంటే నేను టిక్టాక్ వీడియోలు ఇలా చెక్ చేసినప్పుడు నాకు ఆ వీడియో ఈ ఆయిల్ గురించి నాకు తెలిసిందండి. తెలిస్తే నేను రప్పించుకున్నాను సెవెన్ కేడీ అని, నేను వాడాను, నాకు యూస్ అయింది. మీకు కూడా ఏమన్నా పని అవుతుందేమో అంటే నేను నేను చాలామంది నా ఫ్రెండ్స్కి చెప్తే వాడారు కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని నేను చెప్పాను తప్పించి మీరు ఖచ్చితంగా వాడండి అయితే నేను అనలేదు. అది మీ ఇష్టం, మీకు ఇష్టమైతే వాడతారో లేకపోతే లేదు, అది మీ ఇష్టం. నేను నేను దాన్ని ఇబ్బంది పెట్టను. కానీ మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకుని పెట్టండి. ఎందుకంటే ఎదుటివారి కామెంట్స్ పెట్టేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ వీడియోస్ ఎలా ఉంటాయో కొంచెం చూసుకుని కామెంట్స్ చేయాలి. ఎందుకంటే మీ కామెంట్స్ వల్ల ఒకరు హ్యాపీగా ఫీల్ అవ్వకపోయినా పర్లేదు, కానీ ఒకరు మాత్రం హర్ట్ అవ్వకూడదు. ఇప్పుడు అది గుర్తుపెట్టుకోండి. మీరు కామెంట్స్ చేసి వెళ్ళిపోయినంత ఈజీగా కామెంట్స్ చదివిన వాళ్ళు అండ్ కామెంట్స్ మీరు ఎవరికైతే పెట్టారో వాళ్ళు అంత ఈజీగా కామెంట్స్ని తీసుకోలేరు. మీరు పెడతాం అంత హ్యాపీగా పెట్టేసి వెళ్ళిపోతారు, కానీ ఎదురోళ్ళకి బాధగా ఉంటుంది. కొంచెం పెట్టేటప్పుడు చూసుకోండి. నాకు ఒకటి గుర్తు, మా అమ్మ బాగా ఎప్పుడో ఒకటి చెప్తుంది, మనం ఒకరిని ఏలెట్టి ఇలా చూపించేటప్పుడు తిరిగి నాలుగేళ్ళు మనకేసి తిరిగి చూపిస్తాయంటే. ఎందుకంటే తెలుసా, ఒకళ్ళు నువ్వు అనేటప్పుడు ఆ నాలుగేళ్ళు నీకు ఎందుకు చూపిస్తాయంటే, ఒకళ్ళు నువ్వు అనేటప్పుడు నీ గురించి నువ్వు తెలుసుకుని ఎదరోళ్ళకి ఎదరోళ్ళ గురించి మాట్లాడు, నువ్వు తప్పు పెట్టుకుని ఎదరోళ్ళు అంటే సరిపోవు అని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది మాకు. నాకు అదే కూడా గుర్తు ఎప్పటికీ. నేను అందుకే ఎవరిని ఏమన్ను, ఎవరి జోలికి రాను, ఎవరి రోజుకి వెళ్ళను. నా పని ఏదో నేను చేసుకుంటాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, అంతే తప్పించి ఒకరి జోలికి వెళ్ళను. మీరు అర్థం చేసుకోండి. కామెంట్స్ పెట్టేటప్పుడు చూసుకుని పెట్టండి, ఓకే.
ఇది చెప్పాలని వచ్చాను. అండ్ ఆయిల్ గురించి అయితే మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. దానివల్ల నాకు కలిసి వచ్చేది లేదు, నాకు నేను సంపాదించేది కూడా ఏం లేదు. జస్ట్ ఉపయోగపడుతుంది, యూస్ అవుతుంది అని చెప్పాను తప్పించి అది మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు, అది మీ ప్రాబ్లం, నాకు సంబంధం లేదు. జస్ట్ మెసేజ్ నేను చెప్పేది ఏంటంటే కామెంట్స్ చెప్పే చేసేటప్పుడు కొంచెం చూసుకుని పెట్టండి. మళ్ళీ మీరు అనొచ్చు అలా అంత ఫీల్ అయినప్పుడు కామెంట్స్ బాక్స్ ఆపేసుకోవచ్చు కదండి, అలానే ఆపేసుకుంటే అది నా ఇష్టం. ఓకే, అది ఉంచుకోవాలో తీసేయాలో ఆపేయాలో అది నేను నా ఇష్టం. ఓకే, మీరు జస్ట్ మీరు పెట్టకపోయినా నేను ఫీల్ అవను, జస్ట్ చూసుకుని పెట్టండి అంతే. Thank you so much, bye.